శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అజామిలుడు రక్షింపబడ్డాడండి. ఆ తర్వాత అజామిలుడు అన్నీ తలచుకున్నాడు. ఇట్లు భావించి చిత్తమును నియమించి ఇంద్రియములను జయించి వాయుగతులను నిరోధించి శ్రీహరి ధ్యానమును అభ్యసింతునని సంకల్పించెను. భవబంధములను తొలగించుకొంటిని, మాయామోహములను తరించి తిని, అరిషడ్వర్గమును జయించి తిని, కర్మ సముద్రమును దాటి తిని, స్త్రీ రూపమున దేహము ధరించి వచ్చి కోరిక అను నోరు తెరచి కబళించి గోతిలోనికి దింపిన మాయ నుండి వెలువడి తిని కదా అని ఇట్లు అంతర్యామి జ్ఞానదీపము ఆత్మ అను నూనెయందు వెలుగగా అజామిలుడు దర్శించెను. భగవద్ధర్మపరాయణులైన పెద్దల సంభాషణములను మంత్రములుగా స్వీకరించి ఉపదేశము పొందెను. దానితో జ్ఞానము పెరిగి స్థిరమయ్యెను. మోహముతో సమ్మిశ్రముగా ముడులు పెట్టబడి ఉన్న బంధములు తెగిపోయెను. బంధువులు, మిత్రులు, సుతులు, భార్య అను మోహములు కూడా తెగిపోయెను. అందరి యందును రమాపతి అయిన కృష్ణుని ఐశ్వర్యము దయా మాత్రమే కోరదగినదిగా దర్శనమిచ్చెను. హరిభక్తులతో జరిగిన మాటలే కాలక్రమమున చెడని పుణ్యధనముల మూటలుగను, ముక్తికాంతల నవ్వుల తేటలుగను, అంతఃశత్రువులు చొరరాని దుర్భేద్యములకు కోటలుగను వానికి అనుభవము కలిగెను. అతడు భవబంధములను తొలగించుకొని గంగాద్వారమునకు పోయెను. అచ్చట విస్తృతమైన దేవతా భవనమున కూర్చుండి యోగాభ్యాసము చేసెను. దేహము, ఇంద్రియములు మొదలగు వాని మార్గము నుండి తెరలి పరతత్వమునకు మరలెను. తన యందు తాను సమాధి చెంది గుణముల నుండి శుద్ధుడయ్యెను. భగవంతుని అనుభవమునందు తన అనుభవము కలసిపోయెను. అచ్చట తన్ను రక్షించిన పుణ్యపురుషులు దర్శనమిచ్చిరి. వారికి నమస్కరించెను. తన్ను రక్షించిన పుణ్యపురుషులండి అంటే Vishnu doothalu. వాళ్ళని దర్శించాడు, నమస్కరించాడు. వారిని చూచినప్పుడు తనకు గగుర్పాటు కలిగి చిరుచెమటతో చిరునవ్వుతో దేహమంతయు ఆనంద స్పర్శ ప్రసరించెను. కలిగిన ఆనందమునకు తనకే ఆశ్చర్యము కలిగెను. తనకింత యోగ ప్రభావము కలుగుటకు తాను చేసిన సాధనము ఎంత అని చిరునవ్వు పుట్టెను. శుభప్రదుడు, శుభాకారుడు అని సకల లోకములు కీర్తించుచుండగా పూర్వము వినియున్న నారాయణుని పాద దర్శనము ఎట్లుండునో అని కుతూహలము పుట్టెను.
పాదములు కనిపించు లోపుననే నమస్కార ముద్ర పట్టి గంగా తీరమున దేహము విడిచి ఆ విష్ణుదాసుల స్వరూపము తనకు కూడా సంక్రమించుట గమనించెను. తానును వారితో కలిసి దివ్యమణులు పొదిగిన సువర్ణమయమైన దివ్య విమానము ఎక్కి వైకుంఠమునకు చేరెను. అచ్చట అనుభూతి విశేషమే అంతర్యామిగా వ్యాపించి ఉండెను. అట్టి స్థితిలో అతడు నారాయణ పాదారవింద సేవాపరుడై శాశ్వత స్థితి పొందెను. ఇక్కడ మాస్టారు మనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారండి. కథ చివరి భాగమున చిన్న గ్రంథ గ్రంథులు ఉన్నవి. జాగ్రత్తగా గమనించాలి మనం. కథ చివరి భాగంలో గ్రంథ గ్రంథులు ఉన్నాయి. అవి తెలియనిచో కథా సంవిధానము అసందర్భము అనిపించును. అది ఎట్లనగా, అజామిలుడు ప్రాణాలు వదిలాడు, యమదూతలు వచ్చారు, విష్ణుదూతలు వాళ్ళని నివారించారు, వాళ్ళకి చెప్పాల్సిన పీకాల్సిన క్లాసు పీకారు. ఆ తర్వాత విష్ణుదూతలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత అజామిలుడు బుద్ధి తెచ్చుకున్నాడు, శ్రీ మహావిష్ణువు పట్ల భక్తి కలిగి ఉన్నాడు, అదిగో బలానా చోటుకెళ్ళాడు, ఇవన్నీ చెప్పారు కదండి. అజామిలుడు 88వ సంవత్సరమున ఆకస్మికముగా మృత్యువు సంభవింపగా కొడుకునుద్దేశించి నామస్మరణము చేసెను. ఆయనకి ఎన్నో సంవత్సరంలో జరిగింది ఈ విషయము? 88వ సంవత్సరంలో జరిగింది. ఏం చేశాడు? కొడుకునుద్దేశించి నామస్మరణం చేశాడు. ఇంతలో యమదూతలు వచ్చిరి. నారాయణ స్మరణము విని విష్ణుదూతలు వచ్చిరి. అప్పటికే అజామిలుడు వికలేంద్రియుడు, వికంపిత ప్రాణుడు, నికృతలోచనుడు ఆ స్థితిలో ఉన్నాడు కదండి. యమదూతల విష్ణుదూతల సంవాదము జరిగిన వెనుక అతడు విష్ణుదూతలకు నమస్కరించెను, జ్ఞానోదయము పొందెను. తన పూర్వ పుణ్యవశమున నారాయణ నామస్మరణము కలిగినదని సంతోషించెను. బాగుంది. యమదూత విష్ణుదూతలు అదృశ్యులైరి, ఇద్దరూ అదృశ్యులయ్యారు. బాగుంది. అజామిలుడు ఇంద్రియములను నిగ్రహించి యోగాభ్యాసము చేసి మనస్సునకు సమాధి స్థితిని చేకూర్చుకొనుటకై గంగాద్వారమునకు పోయెను. అచ్చట సాధన పూర్తి చేసి యోగ మార్గమున దేహము విడిచెను. మరలా విష్ణుదూతలను చూచెను. మళ్ళా విష్ణుదూతల్ని చూచాడు. వైకుంఠమునకేగి విష్ణుపాదముల సన్నిధిని పొందెను అని చెప్తున్నారు కథలో. అయితే ప్రాణావసాన దశలో నారాయణ నామోచ్చారణము జరుగగా అటుపైన అతడు పశ్చాత్తాపపడుటకు గంగాతీరమునకు యాత్ర చేయుటకు వ్యవధానమేది? ఇక్కడ ఆయన ఉన్నది ఏంటి? ప్రాణావసాన దశలో.
ఆ సమయంలో నారాయణ నామం ఉచ్చారణ జరిగింది. ఆ తర్వాత కథ జరిగింది. మరి ఇప్పుడు పశ్చాత్తాపడటానికి గంగా తీరం పోయాడు, యాత్ర చేశాడు. దీనికి టైం ఏదండి, వ్యవధానం ఏది అంటున్నారు మాస్టారు. అచ్చట తీరుబడిగా పద్మాసనము పెట్టి ప్రాణాయామాదులు అభ్యసించుటకు గల సమయం ఎంత? ఆ వయస్సులో క్రొత్తగా యోగాభ్యాసము మొదలెట్టినచో ఎప్పటికి తెమలును? ఇచ్చట కథాకథన వైఖరిని కొంత సూక్ష్మముగానైనా పరిశీలింపవలెను. మనం కొంచెం సూక్ష్మంగా పరిశీలించాలి అంటున్నారు మాస్టారు. లేదా నవీన విమర్శకాగ్రేసర మార్గమున, నవీన విమర్శకాగ్రేసరులు ఏమంటున్నారు ఈ కథను చూసి? ఇది పురాణము కదా, ఇంతకన్నా కావ్యౌచితి ఎట్లు లభించును? Papamu పురాణ కవుల ప్రాచీన పద్ధతి ఇది ఏ ఇట్టిది అని గ్రంథకర్తపై మూర్ఖముగా జాలిపడుటైనా నటింపవలెను. సూక్ష్మంగా అయినా పరిశీలించాలి, లేదా ఇదిగో నవీన విమర్శకాగ్రేసరులు ఆలోచించినట్టయినా ఆలోచించాలి అంటున్నారు మాస్టారు. అందు మొదటి పద్ధతి వక్తలకును శ్రోతలకును క్షేమము. అంటే సూక్ష్మంగా పరిశీలించటం అనేటువంటిది ఆ చెప్పేవాడికి వినేవాడికి కూడా క్షేమము. అజామిళునకు పశ్చాత్తాపము, గంగాద్వార యాత్ర వలన యోగ సాధనము, ఆత్మానుసంధానము, నారాయణ చరణ సేవ, వైకుంఠస్థితి, దేవుని పాదార్చకులతోడి నెయ్యము, సారూప్యము ఒకే క్షణమున సిద్ధించినవని అర్థము. ఇవన్నీ ఒకే క్షణంలో జరిగినాయండి, అప్పటికప్పుడు జరిగినాయి. అంతేకాని ఇదేదో మళ్ళీ ఆయన 88 ఏళ్ల వయసులో ఆ మరణశయ్య, ఆ డెత్ బెడ్ మీద నుంచి లేచి ఇవన్నీ చేశాడని కాదు అర్థం. ఒకే క్షణమున సిద్ధించినవని అర్థము. ఆర్తితో కొడుకునుద్దేశించి నారాయణ నామోచ్చారణము చేసిన క్షణముననే జన్మ జన్మాంతర మోక్ష సాధనలన్నీయూ ఇమిడి ఉన్నవని ఈ కథనమందలి విన్యాసము. ఈ కథలో ఆ విన్యాసం ఏంటండి? నారాయణ నామోచ్చారణము అదండి. అది చేసిన క్షణముననే ఏమైంది? జన్మ జన్మాంతర మోక్ష సాధనలన్నీ ఇమిడి ఉన్నాయి అందులో అని అర్థము. శ్వాస నిరోధము, మనోలయము మున్నగు యోగ సన్నాహమంతయు ప్రతిజీవికిని ప్రాణము పోవునట్టి క్షణమున తప్పనిసరిగా జరుగును. ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇక్కడ మాస్టర్ చెప్తోంది. ఇవన్నీ ప్రతి జీవికి తప్పనిసరిగా జరుగుతాయిట. ఏంటి ఇవన్నీ? వీటిని అన్నింటినీ ఏమంటున్నారు మాస్టారు? యోగ సన్నాహము అంటున్నారండి. ఈ యోగ సన్నాహమంతా ప్రతి జీవికి ప్రాణం పోయేటువంటి టైంలో ఆ క్షణాన తప్పనిసరిగా జరుగుతాయిటండి. ఏమిటవి? శ్వాస నిరోధము, మనోలయము మున్నగునవి.
అంతకుముందు యోగసిద్ధి ఉన్నచో యోగ మార్గమున దేహము విడుచుట జరుగును, అది లేనిచో చచ్చుట జరుగును. నామోచ్చారణమున అటు పోవలసిన ప్రాణము ఇటు మరలింపబడినది. ఇచ్చట గంగాద్వారము అంతస్తీర్థము. గంగాద్వారం అంటే ఏంటి? అంతస్తీర్థము. ఏ హృదయమున నారాయణ పదముండునో అచట భక్తి అను గంగ ఉద్భవించును. ఏమిటండి గంగ అంటే గనక, అదిగో నారాయణ పదము ఎవరి హృదయంలో ఉంటుందో అక్కడ భక్తి అనే గంగ ఉద్భవిస్తుంది. అదే గంగా తీర్థం అంటే. కనుక అతడు అచ్చటి ఉత్తమ ప్రజ్ఞయందు ప్రవేశించెను. అది ఏ దివ్య భవనమని చెప్పబడినది. ప్రాణావసాన సమయమున పొందబడిన ఈ అపూర్వ సంస్కారము తరువాతి జన్మలో బాహ్య ప్రపంచమందలి తీర్థమైన గంగాద్వారము అతడు యోగ సాధన ప్రక్రియ మున్నగునవి సిద్ధింపచేసినది. ఈ ప్రాణావసాన సమయంలో పొందబడిన ఈ సంస్కారముందే, ఇది తర్వాత జన్మలో బాహ్యంగా అతనికి కలిసి వచ్చింది, బాహ్యంగా అతనికి ఆచరణలోకి వచ్చింది. తర్వాతి జన్మలో బాహ్య ప్రపంచమందలి తీర్థమైన గంగాద్వారము అచ్చట యోగ సాధన ప్రక్రియ మున్నగునవి సిద్ధింపచేసినది. ఈ సిద్ధులే సుకృతములుగా ఈ రెండవ జన్మము చిట్ట చివర వైకుంఠనాథుని శాశ్వత లోక సిద్ధి లభించినది. అదండి అర్థం. ఈ రెండవ జన్మం చిట్ట చివర ఇదిగో ఆ స్వామి శాశ్వత లోక సిద్ధి లభించినది. మనస్సు దుర్మదముతో ఎన్ని త్రోవలు పట్టినను Vishnu ని నామోచ్చారణము చేయుట కన్నా సకల కర్మలకు క్షయమునరించు మార్గము వేరుగా లేదు. అంతకన్నా Vishnu ని నామోచ్చారణము యొక్క గొప్పతనం అండి, దాని గురించి చెబుతూ ఉన్నారు. మనస్సు దుర్మదంతో ఎన్నో రకాల త్రోవలు పడుతుంది. అయితే Vishnu ని నామోచ్చారణము చేయుట కన్నా సకల కర్మలను క్షయమునరించేటువంటి మార్గము వేరుగా లేదయ్యా అని చెప్తున్నారు. ఇది శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెబుతూ ఉన్నాడండి. శుకయోగి అంటూ ఉన్నాడు, పరీక్షిత్ మహారాజా, ఈ ఇతిహాసము ఎవడైనా కొంచెము భక్తితో కానీ భక్తి లేక కానీ ఓర్పుతో పూర్తిగా ఆలకించునో లేక పఠించునో అతడు విష్ణులోకమున మహావైభవముతో యమదూతలకు అగోచరుడై నివసించి ముక్తికాంతతో స్థిరముగా సుఖించును. కొడుకు పేరనుకొని Bagavanamamu తుదికాలమున స్మరించి అజామిళుడు మోక్షజ్ఞానమును పొందెను. మనస్సున Vishnu ని కోరిన వారికి మోక్షము చేరువయ్యి ఉన్నది. కోరని వారు ఎన్ని త్రోవలు పట్టినను ఏమియూ లాభము లేదు అని శుకయోగి చెప్తూ ఉన్నాడండి పరీక్షిత్తు మహారాజుతో. అప్పుడు పరీక్షిత్తు మహారాజు శుకయోగిని ఇట్లా ప్రశ్నించాడు అంటున్నారు. తన ఆజ్ఞ నెరవేరలేదని ఎరిగిన Yamadarmaraju విష్ణుదూతల వలన తొలగి తిరిగి వచ్చిన తన భటుల మొగములు చూచి ఏమనెను? ఈ యమభటులు ఆ అజామిళుని ప్రాణాలు తీసుకెళదామనుకుంటే విష్ణుదూతలు వారిస్తారు కదండి, అడ్డుపడతారు కదా. మళ్ళీ తిరిగి వీళ్ళు ఉత్త చేతులతో Yamadarmaraju గారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు వీళ్ళని చూచి Yamadarmaraju ఏమన్నాడు అని పరీక్షిత్తు మహారాజు అడుగుతూ ఉన్నాడండి. వారు వర్ణించిన నారాయణ నామప్రభావము విని ఏమని బదులు పలికెను? అదిగాక ఇంతకుముందు ఎప్పుడైనా యమదండము సఫలము కాకుండా పోయిన సందర్భము కలదా? యమదండము సఫలం కాకపోవటం అనేటువంటి ఉండదుగా. మరి ఇప్పుడు యమదండం సఫలం కాల. ఇలాంటి సందర్భాలు ఇంక ముందు ఎప్పుడైనా ఉన్నాయా? ఇంక ముందు ఇలాంటివి ఏమైనా జరిగినయ్యా అని అడుగుతూ ఉన్నాడండి. విన కుతూహలముగా ఉన్నది, నీవు తప్ప ఇట్టి సందేహములు తీర్చగలవారెవరు అని ప్రశ్నింపగా శుకయోగి ఇట్లనెను. విష్ణుదూతలచే తరుమబడిన యమభటులు యమునకు ఈ వృత్తాంతమంతయు తెలిపి ఇట్లనిరి. ఈ మూడు లోకముల ఎందును ఈ భటులు వెళ్ళినటువంటి భటులు యమధర్మరాజుకి చెబుతూ ఉన్నారు. ఈ మూడు లోకముల ఎందును మూడు కాలముల ఎందును గల జీవరాశులకు కర్మఫలములను తెలియజేయు కారణములైన శిక్షలనిచ్చువారు ఎంతమంది కలరు? నువ్వు ఒక్కడవే కదయ్యా, ఏంది ఎంతమంది ఉన్నారు? ఈ కర్మఫలాలను తెలియజేసి తత్సంబంధమైన శిక్షలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారేంటి అని అడుగుతున్నారు వాళ్ళు. దక్షిణ దిక్కుకు అధిపతి వగు నీవే జీవులకు శిక్షాధికారివని మేము అనుకొనుచున్నాము. ఇంకను ఈ అధికారము గలవారు పలువురున్నచో తెలుపుము, తెలిసి ఉండుట మంచిది కదా. నిజముగా కర్మబంధములను యమించువారు పలుమంది ఉన్నచో శాసకుడు Yamudu అను పదములు కేవలము నామమాత్రములే గాని సార్థకములు కావు. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ పలుమంది పరిపాలకులు కావాలనని ఆశతో ఎన్నికలలో నిలబడుచున్నప్పుడు ఇక ప్రభుత్వమను పదమునకు అర్థము ఎంత ఉండునో. పరిపాలకులు చాలామంది కావాలని ఎన్నికల్లో నుంచుంటారు. అసలు టిక్కెట్లు ఆశించే వాళ్ళే చాలామంది ఉంటారు కదండి, మనం చూస్తున్నాం. చాలామంది మాకు టిక్కెట్ ఇవ్వండి, మాకు టిక్కెట్ ఇవ్వండి అని పార్టీల చుట్టూ తిరుగుతుంటారు. పరిపాలకులు కావాలని ఆశతో ఎన్నికలలో నిలబడుచున్నప్పుడు ఇక ప్రభుత్వము అను పదమునకు అర్థం ఎంత ఉండునో యమశబ్దమునకు గల యమము, శాసక శబ్దమునకు గల శాసకత్వము అంతే సార్థకములు అంటున్నారండి మాస్టారు. సూరులైన మండలాధిపతులు పరిపాలకులు అనుట ఎంత సత్యము, యముని యమత్వము కూడా అంతే సత్యము. ఇంతకాలముగా మేమెరిగినంత వరకు ఈ సమస్త లోకముల జీవరాశులకును నీవే శాసనకర్తవు. నీ శాసనమే శిక్షా నిర్ణయమై మెలుగుచుండగా మరి ఒక సమర్థుడెవడు?
నీవు సూర్యుని పుత్రుడవు కదా, ఇంకొకరు దండధరులుగా ఉండుట ఎట్లు సాధ్యము? నీ దండశక్తియే ఈ మూడు లోకములలో ప్రవర్తించుచున్నది. మరి ఈ నరలోకమున వారెవరో నలుగురు దివ్యాకారులకు సిద్ధులు దిగివచ్చుట, మీ ఆజ్ఞను భంగము చేయుట జరిగినది. నీవు శాసింపబట్టి కదా మేమా పాపాత్ముని వరుణ పాశములతో బంధించి తెచ్చుచుండగా వారు మమ్ము తరిమి వైచి అతనిని గొనిపోగలిగిరి. వారెవరో తెలుపుడని యమభటులు బాధపడిరి. ఎవరయ్యా వాళ్ళెవరో వచ్చి నువ్వు ఆజ్ఞాపిస్తే మేము వెళ్ళాం, నువ్వెవరివి, సామాన్యుడివా, యముడివి, నువ్వు ఆజ్ఞాపిస్తే మేము వెళ్తే వాళ్ళెవరో మమ్మల్ని అడ్డం పెట్టి పాపాత్ముని వరుణపాశములతో బంధించి తెస్తుంటే వాళ్ళు మమ్ము తరిమి వేసి అతన్ని తీసుకెళ్లారు. అప్పుడు Yamudu తన మనస్సున విష్ణుమూర్తి పాదములను స్మరించుకొని నమస్కరించి భక్తిపరవశుడై ఇట్లనెను. Yamudu చెబుతూ ఉన్నాడండి. ఇక్కడ చాలా తత్వాన్ని చెప్తాడండి Yamudu. చాలా బ్రహ్మాండమైన విషయాన్ని, చాలా ఇంపార్టెంట్ విషయాన్ని Yamudu చెప్తాడండి ఇక్కడ. నాకన్నా వేరుగా మరి ఒకడు ఉన్నాడు, అతడు సర్వమునందు ఇమిడి ఉండి వేరుగా కనిపింపక విచిత్ర లీలలు చూపుచుండును. నాకన్నా వేరుగా ఉన్నాడయ్యా, ఎవరతను? అంతటా ఇమిడి ఉన్నటువంటి వాడు. అతడు వేరుగా కనిపించడు, విచిత్ర లీలలు చూపుతూ ఉంటాడు. కనిపించకుండా, వేరుగా కనిపించకుండా విచిత్ర లీలలు చూపుతూ ఉంటారు. ఎట్లా ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాడండి Yamadarmaraju. వస్త్రము చూచుచున్నప్పుడు అందలి నూలు పోగుల మీదకి మన దృష్టి ఎట్లు పోదో. వస్త్రాన్ని చూస్తున్నప్పుడు ఇదిగో ఈ వస్త్రం తెల్లగా ఉంది, ఎర్రగా ఉంది, అంచుంది, అంచు పెద్దది, అంచు చిన్నది, ఏవో ఇట్లా చూస్తాం కానీ అందులో నూలు పోగుల మీదకి దృష్టి పోతుందా? పోదు. ఆ దృష్టి ఎట్లు పోదో అట్లే అంతర్యామిగా ఉన్న ఇతనిపైకి కూడా ప్రసరించుట కష్టము. భగవంతుడు అంతర్యామిగా ఉన్నటువంటి అతని మీదకి దృష్టి పోదు. భలానా సుబ్బారావు అంటాం, భలానా వెంకయ్య అంటాం, భలానా పుల్లారావు అంటాం. వాళ్ళ పేర్లు, లేదా వాళ్ళ నల్లగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, పొడవుగా ఉన్నాడు, వాళ్ళ రూపాలు, లేదా వాళ్ళతో సంబంధములు, వీడు నాకు మిత్రుడు, వీడు నాకు శత్రువు, వీడు బావమరిది, వీడు వేరే ఊడు వాడు, వీడు మా కులం వాడు, వాడు పరాయి కులం వాడు, వీడు మా మతం వాడు, వాడు వేరే మతం వాడు, ఏవో ఇట్లా సంబంధములు, నామరూపములు, వివిధ భేదములు, వీటి మీద దృష్టి పోతుందే కానీ ఆ లోపల అంతర్యామిగా ఉన్న ఇతనిపై దృష్టి పోదు. ఎట్లా? వస్త్రము చూసుచున్నప్పుడు అందలి నూలుపోగుల మీదకి మన దృష్టి ఎట్లు పోదో అట్లే అంతర్యామిగా ఉన్న ఇతనిపైకి కూడా ప్రసరించుట కష్టము అంటున్నాడండి Yamadarmaraju.
ఒకరినొకరు పేర్లు పెట్టి పిలుచుకొనుచుందురు, ప్రసంగించుచు ప్రశంసించుకొనుచుందురు. ఒకరినొకరు ఆశ్రయించి నమ్ముకొని జీవించుచుందురు. ఎప్పటికప్పుడు భయ సందేహ సంకోచములతో జీవించుచుందురు. ఇందరిలోనున్న ఒక్కడు ఇందరిచే చూడబడక తప్పించుకొనుచు ఇందరినీ కట్టి ఉంచును. పరస్పర సంబంధములు భయ సందేహాదులు నమ్మకములు అను త్రాళ్లచే కట్టబడి ఈ జీవులందరను గుంజలకు బంధింపబడిన పశువు వలె గిరగిరా తిరుగుతున్నారు. జీవులందరూ కూడా గుంజలకు బంధింపబడిన పశువు వలె గిరగిరా తిరుగుతున్నారు. తెలిసి ఎవ్వనిని ఆశ్రయించి గౌరవించినను తెలియక అతనిని పూజించుటయే అగును. అట్లు కాక తెలిసి నామ సంకీర్తనాదులతో స్థిరత్వము చెంది కొందరున్నారు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి ఇదంతా. తెలిసి అంటే తెలిసి నామ సంకీర్తనాదులతో స్థిరత్వం చెంది కొందరున్నారు. అంటే ఆ నామము, ఆ సంకీర్తనము, వాటి విలువ, వాటి గొప్పతనము, వాటి ప్రాశస్త్యము తెలిసి వాటిల్లో స్థిరత్వం చెందిన వాళ్ళు కొందరున్నారు. వారి మనస్సులలో కూడా అతరే విహరించుచుండును. తెలియక చేసినా తెలియ చేసినా అందరి మనస్సుల్లో ఉన్నది అతనే. ఒకరినొకరుగా చూచుకొనుట, ఒకరి దగ్గరకొకరు పోవుట, ఎవరి జీవితమును వారు అనుభవించుట అతని యందే అతని లీలలుగానే జరుగుచున్నవి. ఏ పేరుతో ఎవనిని పిలుచుచున్నను అంతర్యామి అతడే కనుక పేర్లు అతనివే అని ఉచ్చరించు వారికి కర్మబంధములు తొలగిపోవును. నేనెప్పుడునూ పూజించున్నది అతని పదములే. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, నిరృతి, వాయువు, సూర్యచంద్రులు, బ్రహ్మ, మరుద్గణములు, రుద్రులు, యోగులు, సిద్ధులు అతని మూర్తిని తిన్నగా వర్ణింపలేరు. అంటే ఏంటి అంటే మాస్టర్ చెప్తున్నారండి, అంతర్యామి అనగా ఎవనిలో వాని రూపమున ఉండునుగానుక ఎవడును అంతర్యామి రూపమును గ్రహింపలేడు. ఎవళ్ళో వాడిగా ఉంటాడు, సుబ్బయ్యలో సుబ్బయ్యగా ఉంటాడు, పుల్లయ్యలో పుల్లయ్యగా ఉంటాడు. అందువల్ల ఎవడిలో వాడుగా ఉంటాడు కనుక అంతర్యామి రూపమును గ్రహింపలేడు. సత్వగుణ ప్రధానులైన వారు కూడా ఇతనిని సూటిగా చూడలేరు. కారణమేమనగా కనిపించుచున్న జగత్తునందు చేష్టలు నామరూపాదులు రజస్తమస్సులతో నిండి ఉండును కనుక చూచువానికి సత్వగుణమున్నను చూడబడుచున్న దృశ్యము రజస్తమస్సుల చేష్టలతో పీకులాటగా ఉండును. ఇక సత్వగుణ స్వభావము లేనివారు వీనిని చూడతరమా అంటూ ఉన్నారండి. సత్వగుణము ఉన్నవాడు, మాస్టర్ చెప్తూ ఉన్నారు, సత్వగుణము ఉన్నవాడు దుష్టుని చేష్టలను చూచినప్పుడు ఇతడు నిష్కారణముగా నన్ను కూడా అవమానించుచున్నాడే అని చెలించును కనుక అతనిలో ఉన్న అంతర్యామిని చూచు నిశ్చలత్వము చిక్కదు. సత్వగుణం ఉన్నాడు, ఆయనకి ఎవరో ఒకడొచ్చి అవమానించాడు, ఏంటి తను నిష్కారణంగా నన్ను అవమానిస్తున్నాడు అని చెలిస్తాడు. కాబట్టి అతనిలో ఉన్న అంతర్యామిని చూచేటువంటి నిశ్చలత్వము చిక్కదు.
ఈ లీల జ్ఞప్తి ఎందుకు ఉంచుకొని చూచినచో అంతర్యామిని లీలగా చూడగలుగును. రజస్తమస్సులలో మునిగిన వారికి ఈ అవకాశం కూడా లేదు. సత్వగుణ ప్రధానుడికి ఇదిగో ఇది భగవంతుడి లీలగా జ్ఞప్తి ఎందుంచుకుంటే అంతర్యామిని లీలగా అయినా చూస్తాడు. అయితే రజస్తమస్సులలో మునిగిన వాళ్ళకి ఆ అవకాశం కూడా లేదంటున్నారండి. కనుక Yamadarmaraju చెబుతూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.